శ్రీ గురుదేవా చారిటబుల్ ట్రస్ట్ కు విచ్చేసిన విజయనగరం సీనియర్ డివిజన్ సివిల్ జడ్జ్ కె విజయ కళ్యాణి. వివరాల్లోకి వెళ్తే, విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో శ్రీ గురుదేవ చారిటబుల్ ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో విర్కో ఫౌండేషన్ వారి సహకారంతో సుమారు 150 మందికి పైగా దివ్యాంగులకు ఉచితంగా కృత్రిమ అవయవాలు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంకు ముఖ్య అతిథిగా విజయనగరం సీనియర్ డివిజన్ సివిల్ జడ్జ్ కె విజయ కళ్యాణి, విర్కోస్ ఫౌండేషన్ జిఎం టి ప్రవీణ విచ్చేశారు. ముందుగా వచ్చిన అతిథులు ట్రస్ట్ను మరియు శ్రీ గురుదేవ హాస్పిటల్ సందర్శించి చైర్మన్ రాపర్తి జగదీష్ బాబు చేస్తున్న సేవల కోసం కొనియాడారు. ఈ కార్యక్రమంలో వికలాంగులకు కృత్రిమ అవయవాలు, అంధులకు పెన్షన్లు, వృద్ధులకు రేషన్ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో trust chairman Raparthi Jagadish Babu, trust vice chairman doctor Phanindra, trust బృందం తదితరులు పాల్గొన్నారు.
నేను ఈ ట్రస్ట్కి ఎందుకు సహాయం చేస్తున్నా అంటే, ఫస్ట్లో వచ్చినప్పుడు నేను చూశాను సార్ అయితే, అంటే గురుదేవ్ సారు ఏ విధంగా మీకు సేవలు చేస్తున్నారంటే అసలు దానికి వర్డ్స్ లేవండి. నో వర్డ్స్, తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ వర్డ్సే లేవు. ఆయన ఆ విధంగా పనిచేస్తున్నారు. వాళ్ళకి కలిపి ముద్దలు పెట్టడం కానీ, ఒక హ్యాండ్ ఇచ్చి వాడు బండి తోలినంత వరకు పరిగెత్తడం అంటే it's not that easy. అంత ఈజీ అయింది కాదు. ఆ బండి నడిపినంత వరకు, ఆ హ్యాండ్ తోటే ప్రాక్టీస్ చేసినంత వరకు పరిగెట్టడం చూసాను, కలిపి నోట్లో పెట్టడం చూసాను. ఇంత ప్రేమగా చూసేటటువంటి ట్రస్ట్కి మేము ఇచ్చేది చాలా చిన్న సపోర్ట్ అండి. మీరు మేము ఇచ్చినటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ఏవైనా కానీ మీరు ఉపయోగించుకొని మీకు జీవనోపాధికి ఉపయోగపడతాయంటే నేను ఈ సెక్టర్లో పనిచేసినన్ని కాలం మీకు సపోర్ట్ చేస్తూనే ఉంటాను. ఈ ఆర్గనైజేషన్ కానీ ఏ ఆర్గనైజేషన్ కానీ ఈవెన్ ఫ్రమ్ పర్సనల్గా కూడా నేను సపోర్ట్ చేస్తానండి. ఇది మీకు ఉపయోగపడుతుంది అంటే. సార్ చేసే సేవలో మేము చేసేది చాలా తక్కువ, బట్ సార్ మా గురించి ఎక్కువ చెప్తున్నారు. But we have done very less when compare to him. Thank you sir.
Raveena madam గారికి, అలాగే జగదీష్ గారికి, అలాగే ఇక్కడ విచ్చేసిన పేరెంట్స్కి, పిల్లలకి అందరికీ నా నమస్కారం. ఇన్ఫ్యాక్ట్ నేను కొత్తగా వచ్చాను విజయనగరం జిల్లాకి సెక్రటరీగా, డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ. ప్రీవియస్గా మా లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళు గురుదేవా చారిటబుల్ ట్రస్ట్తో ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేశారని విన్నాను. అంటే అప్పటికి నేను సెక్రటరీ కాదు, some other was secretary. So విన్నానే కానీ నాకు ఎగ్జాక్ట్గా ఏమిటన్నది అయితే నాకు తెలియదు. రీసెంట్గా ఇందాక జగదీష్ గారు మీకు ఎక్స్ప్లెయిన్ చేసినట్టు డిజబిలిటీ యాక్ట్ కోసం, అలాగే డిజేబుల్డ్ పర్సన్స్ అంటే అంగవైకల్యం ఉన్న వాళ్ళు ఇన్ ఆల్ కేటగిరీస్, డిజబిలిటీ కింద ఎవరు వస్తారో అందరు కేటగిరీస్ వాళ్ళు ఏ రకమైన ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఏ రకమైన సపోర్ట్ ఉంటుంది ఎక్సెట్రా, ఈ టైప్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ కోసం అని మాకు స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ నుంచి అడగడం జరిగింది. అడిగినప్పుడు different government organizations like different government authorities అందరినీ, chairperson of women and child development అందరినీ కూడా అందరితో మీటింగ్ పెట్టడం జరిగింది. మీటింగ్ పెట్టిన తర్వాత అప్పుడు మా స్టాఫ్ చెప్పారు, ఇలాగమ్మా డిజబిలిటీస్ ఇలా గురుదేవ ట్రస్ట్ వాళ్ళు ఇలాగా ఫ్రీ సర్వీస్ చేస్తున్నారు, ఇలా ఈ లిమ్స్ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది అని. సో అప్పుడు నాకు తెలిసింది. అప్పుడు జగదీష్ గారిని కబురు పెట్టడం జరిగింది, ఏంటి అసలు డీటెయిల్స్ కనుక్కుందాం, అసలు ఏమిటి ఈ ట్రస్ట్ వాళ్ళు ఏం చేస్తారు అన్న దానికోసం పిలిపించాం. పాపం వెంటనే హుటాహుటిన ఆయన కూడా రావటం జరిగింది. వచ్చినాక ఆయన మాట్లాడటం, ఆయన డీటెయిల్ గా చెప్పడం జరిగింది. ఆయన ఎందుకు పెట్టారు ఏమిటి అన్నది కూడా చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆయన చేసినప్పుడు ఈ రోజు ప్రోగ్రామ్ కోసం ఆయన చెప్పారు, ఇలా మేడం ఇలా ఉంది, మీరు వస్తే బాగుంటుంది అని. ఇందాకన్నారు వాళ్ళ అదృష్టం అని, అంటే నా టైం నాకు అడగకుండానే ముందు పిలిచేశారని, కానీ it's my honour అండి. ఇలాంటి మంచి కార్యక్రమంలో నేను కూడా పాలు పంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అది నాకు ఆనర్, ఆయనకి కాదు. ఎందుకంటే నేను బ్రోచర్లో చూసింది ఏంటంటే కంప్యూటర్ సైన్స్ అనుకుంటా, బీటెక్ కంప్యూటర్ సైన్స్ జగదీష్ గారు చేశారు అంతేనా? బెంగళూరు నుంచి చూసుకోండి, పడిపోతారేమో. కంప్యూటర్ సైన్స్ బెంగళూరు నుంచి చేశారు. అలా చదువుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఫారెన్ ట్రయల్స్ వేస్తారు, అదర్వైజ్ ఒక మంచి కంపెనీని సెలెక్ట్ చేసుకుని దాంట్లో హ్యాపీగా సెటిల్ అయిపోయి చక్కగా ఫ్యామిలీ, మ్యారేజ్, పిల్లలు, ఇలా జనరల్ గా నవేడేస్ ఏం చేస్తారంటే ఈ రకంగానే ఆలోచిస్తాం. కానీ ఆయన అన్నిటికీ భిన్నంగా ఆలోచించారు. అది ఆయన తలక గ్రేట్నెస్. ఆయన గ్రేట్నెస్ కాదు కానీ ఆయనకంట ఆయన తల్లిదండ్రుల తాలూకా గ్రేట్నెస్ ఎక్కువ. ఎందుకంటే ఆ వాల్యూస్ అన్ని మేబీ ఆయనకు నేర్పించారు కాబట్టి ఆయన ఈ కోణంలో ఆలోచించగలిగారు. So the credit goes to first parents, afterwards Jagadish గారు, ఎస్పెషలీ ఆయన మదర్కి. మొన్న కూడా ఏదో చెప్పారు, మదర్ కోసం చెప్పారు, అంత ఒంట్లో బాగాలేకపోయినా కూడా అంత ఇదిగా అప్పటికి స్టిల్ she will encourage అని. అది చాలా గొప్ప విషయం. అది ఆమెకి నా వందనాలు, ఇక్కడ లేకపోయినా కూడా. సో విత్ రిగార్డ్ టు మా లీగల్ సర్వీస్ అథారిటీకి సంబంధించి మాది ఏంటంటే డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ అంటే డిస్ట్రిక్ట్ వైజ్ ఉంటుంది, దానికి నేను సెక్రటరీని. స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ అని ఉంటుంది. At the same time state తర్వాత నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ అంటే జాతీయ లీగల్ సర్వీస్ అంటే నేషన్ వైడ్ అన్నమాట. సో ఇలాంటి టైప్ ఆఫ్ ప్రోగ్రామ్స్ అవి కండక్ట్ చేసినప్పుడు అవేర్నెస్ క్యాంప్స్ అవి పెట్టడం జరుగుతుంది అన్ని టాపిక్స్ మీద కూడా.
అంటే మీకు లీగల్ నాలెడ్జ్ పబ్లిక్ కి ఉండదు కాబట్టి లీగల్ అవేర్నెస్ క్రియేట్ చేయడం అన్నది మా ముఖ్య ఉద్దేశం. At the same time legal aid provide చేయడం జరుగుతుంది.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP News లో యాడ్స్ పొందండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.